Tuni పట్టణ ప్రముఖులు, నిస్వార్థ సేవకులు అయిన కలిదిండి సత్యనారాయణరాజు జన్మదిన వేడుకలు Tuni పట్టణంలో ఘనంగా జరిగాయి. పలువురు ప్రముఖులు సత్యనారాయణరాజును అభినందిస్తూ ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
Tuni మర్చెంట్స్ అసోసియేషన్ భవనంలో కలిదిండి సత్యనారాయణరాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. Noble I T I correspondent G Satyanarayana అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Tuni merchants association, cashew industries, chamber of commerce, రోటరీతో పాటుగా పలు విభాగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. సత్యనారాయణ రాజుతో తమకు గల అనుబంధాన్ని వివరించారు. పార్టీలకు, సామాజిక వర్గాలకు, వయోభేదాలకు తావు లేకుండా సత్యనారాయణ రాజు అందరి మన్ననలు పొందారని ఆనందం వ్యక్తం చేశారు. కలిదిండి కేక్ కట్ చేసి ఆనందాన్ని అందరితో పంచుకున్నారు. తనపై చూపిన అభిమానానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కుసుమంచి సుబ్బారాయలు, చదరం శివాజీ, తటవర్తి రాజా, దొంతంశెట్టి నంది, మల్లికార్జునరావు, ఎస్ మూర్తి, పరవాడ తాతబాబు తదితరులు సత్యనారాయణ రాజుకు దుస్సాల్వా కప్పి గజమాలతో సత్కరించారు.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సత్యనారాయణ గారి గురించి చెప్పాలంటే ఆయన మా సొంత మనిషి. ఆయన మా మర్చెంట్ అసోసియేషన్లో మొత్తం అందరికీ కూడా ఒక విధమైనటువంటి బాట చూపించిన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి మా సంఘ మెంబర్ సంఘం మెంబర్ అవడం, తర్వాత మాకు మధ్య అది క్యాజు మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్లోని గౌరవాధ్యక్షులుగా ఉండడం కూడా మాకెంతో గర్వకారణం. ఆయన ఏది కూడా ముందు చెప్పరు, చెప్పి మామూలుగా మొత్తం అంతా అవగాహన చేసేసుకుని అన్నీ చేసిన తర్వాత మీరు ఇలా చేయండి, మీరు ఇలా చేయండి అంటే అది ఎవరికీ అర్థం అవ్వదు. తర్వాత మళ్ళీ అర్థమయ్యే టైంలో ఆయన చెప్తాడు. దాన్ని ఆచరించడమే మా డ్యూటీ. ఆయన నిస్వార్థపరుడు, నిగర్వి. మన అల్లూరి సీతారామరాజు గారి తాలూకు అంశాలన్నీ కూడా ఆయన దాంట్లో ఉన్నాయి. అటువంటి వ్యక్తి మాకు మిత్రుడు కావడం మాకెంతో, మా సంఘ సభ్యులకైతేనేమండి మనందరికి కూడా ఎంతో గర్వకారణం. ఆయనకి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాగే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఇంకొక యాభై సంవత్సరాలు ఇలా ప్రజాసేవ చేయాలని కోరుకుంటున్నాను.
ఒక ఇన్స్ట్రుమెంట్. నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ అవ్వడానికి నూటికి నూరు శాతం నా వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించినప్పుడు అప్పుడు కూడా చాలా ప్రోత్సాహం చేశారు. అదేవిధంగా వారు చేసిన సేవలు వచ్చి మన అందరూ చెప్పారు. ముఖ్యంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ఆయన చేసిన సేవ అయితే గత ఇరవై సంవత్సరాలుగా ఫైనాన్స్ కమిటీ చైర్మన్గా ఉంటూ ఈవేళ ఛాంబర్ని పూర్తిగా ఆర్థిక పురోభివృద్ధికి ఆయన ఎంతో తోడ్పడి ఇంచుమించుగా కోటి రూపాయల ఫండ్ రేజ్ చేసి అన్ని రకాలుగా ఛాంబర్ని చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. వారికి మరింత ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు.
వెళ్తే చిన్నపిల్లలతో కలిసిపోయి మాట్లాడతారు, అలాగే యువకులు వెళ్తే యువకులతో కలిసిపోయి మాట్లాడతారు, అలాగే పెద్దలు వెళ్తే పెద్దలతో కూడా కలిసిపోయి మాట్లాడతారు. ఆయన అన్ని రకాల స్వభావం ఉన్న మనుషులతోటి ఆయన దారిలోకి తీసుకొస్తారు. ఆయన ఎప్పుడు కూడా అందరికీ కూడా మంచి చెప్పడానికే ప్రయత్నం చేస్తారు. ఎటువంటి వ్యక్తి వెళ్ళినా సరే ఆయన స్వభావం ఏంటంటే ఎక్కడా గర్వం ఉండదు. ఆయన చెప్పేది ఏంటంటే ప్రతిదీ ప్రతి మనిషికి కూడా ఆయనే ముందు నిగర్వి. అలాగే ప్రతి మనిషి కూడా గర్వం లేకుండా ఉంటేనే మీరు ఎదుగుతారు, జీవితంలో బాగుంటారని చెప్పి ఆయన, నేను పది సంవత్సరాలు బట్టి ఆయనతోటి ఆయన చూస్తూనే ఉన్నాను. ఆయన చెప్పింది ఆయన మాటల్లో నేను తెలుసుకున్నది, ఆయన ఎక్కడ కూడా గర్వానికి వెళ్ళకూడదు, ఎదు ఒదిగితేనే ఎదుగుతారని చెప్పి ఆయన చెప్తుంటారు. అలాగే ప్రతి వ్యక్తిని కూడా ఆయన తీర్చిదిద్దడంలో ఆయనకు ఆయనే సాటి. ఆయన పదవులకు, ఆయనకి పదవులు కొత్త కాదు, ఆయన ప్రతి పదవికి కూడా అలంకార ప్రియుడు అయ్యారు. ప్రతి పదవి కూడా ఆయన అనుభవించినప్పుడు కానీ ఆయన అధిరోహించినప్పుడు కానీ పదవి కూడా ఎంతో ఆనందపడుతుంది. ఆయన వరించిన పదవి ఎంతో ఆనందపడుతుంది. ఎవరైనా ఏ వ్యక్తులైనా సరే పదవి కావాలని ఆశిస్తారు. పదవి చేసేటప్పుడు పదవి కూడా ఆనందపడాలి. మనం చేస్తున్న పదవి కూడా అయ్యో సరైన వ్యక్తికి వచ్చింది ఆ పదవి అని చెప్పి ఆ పదవి కూడా ఆనందపడే వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఆయన. అలాగే రాజులు రాజుల పేరు చెప్పుకుంటే అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు గారికి ఎంతైతే గొప్ప పేరుందో అలాగే మన తుని కలిదిండి సత్యనారాయణరాజు గారికి అంతే గొప్ప పేరుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి సంకోచం లేదు. అది ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి కూడా తెలిసిన విషయం. అలాగే నేను
ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకున్నారు. దానికి కారణం ఆయన తాలూకు అంకుటితమైనటువంటి దీక్ష, పట్టుదల. ఏ పని చేసినప్పటికీ కూడా దాంట్లో విజయం సాధించాలి అనేటటువంటి తపన వారిని ఆ విధమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళడానికి కారణమైంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అవనండి, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు అవనండి, ఎవరికైనప్పటికీ కూడా ఆయనతోటి ఒక మధుర.
మాకు ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిది అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పెద్ద పండుగ. అది మా సత్యనారాయణ రాజు గారి యొక్క పుట్టినరోజు. ఇది ఎప్పుడు వస్తుందా అని మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఇప్పటి వరకు కూడా మా మాజీ జడ్సీ అయినటువంటి సత్యనారాయణ గారు మా సత్యనారాయణ రాజు గారి గురించి మొత్తం తెలియజేయడం జరిగిందండి. కానీ మరి అందులో ఆయన గురించి నాకంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా బాగా తెలుసు. నాకు లయన్స్ క్లబ్లో జాయిన్ అయిన తర్వాతే మా సత్యనారాయణ రాజు గారు ఎవరో నాకు పరిచయం. అప్పటి వరకు కూడా రాజుగారు అంటే ఎక్కడో ఆయన దగ్గరికి వెళ్ళాలంటే కూడా ఒక పర్మిషన్ తీసుకుని వెళ్ళవలసిన పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ నేను నా జీవితంలో ఆయన ఒక ముఖ్యమైన భాగం అయిపోయారు నేను లయన్స్ క్లబ్లో జాయిన్ అయిన తర్వాత. మరి ఇప్పుడు చెప్పారు మా సత్యనారాయణ గారు, తక్కువ చదువుకుని ఇవాళ అత్యంతమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి మంత్రుల్లో వ్యక్తుల్లో ఆయన ఒకరు. కారణం ఏంటంటే చదువు అంటే ఆయన చాలా మక్కువ. ఎంత మక్కువ అంటే ఎగ్జాంపుల్ తునిలో ఇవాళ ఉన్నటువంటి అనేక ప్రైవేట్ కాలేజెస్ లైక్ that మీకు కొన్ని నేమ్స్ చెప్పాలంటే వివేక కాలేజ్ అని, వివేక డిగ్రీ కాలేజు, అలాగే మనకి Vinanda degree college and Vaishnavi college అంటే నాదే అండి, వైష్ణవి జూనియర్ కాలేజు. ఈ అన్నిటి.